చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మళ్ళీ ఇంకా పార్క్ అయితే వచ్చాము. సంగీత నేనైతే
உருகி போனதடி
సంగీత చూడండి ఎలా తిరుగుతుందో. బాయ్ చెప్పు, బాయ్ చెప్తావా నువ్వు?
குறுகி போனதடி
కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పార్క్ అయితే వచ్చాము, ఇంకా హాఫ్ అన్ అవర్ అవుతుంది వచ్చి. చాలా చాలా ఇంకా ఊపాము తిప్పానుగా చాలా అన్నీ ఒకటే దానికే. కూర్చో కూర్చో, నేను అది బాగలేదా? ఎక్కు ఎక్కు కూర్చో, బాగా కూర్చో. అదైతే ఇష్టం లేదంట సంగీతకైతే, ఈ కలర్ నచ్చింది. ఇది బాగుందా? బాగుందా? తిప్పేనా? బిర్రుగా పట్టుకో, పట్టుకో బిర్రుగా. చూడండి ఎలా తిరుగుతుందో ఫ్రెండ్స్. సంగీతకి చాలా ఇష్టం ఇలాంటివన్నీ. ఎందుకంటే తన వాళ్ళ అమ్మ దగ్గర ఉండేటప్పుడు ఇలాంటివన్నీ అసలు పార్క్కి తీసుకొని పోదు వాళ్ళ అమ్మ అయితే. నేను తీసుకొస్తాను కాబట్టి ఇంకా చాలా ఇష్టం సంగీతకైతే. మన ఛానల్ వన్కే దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇంకా రెండు వందల డెబ్బై మంది ఏం కావాలి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలనుకుంటున్నాను. చూడండి
I love my daddy, my super hero.
చెప్పానా? చూడు సంగీత,
తుళ్ళి పలకవే నా తల్లి ఉరికి పలికి అలిసి ఊతే గుండెపై వాలిపోవే జాబిల్లి.
క్యాది అది వద్దులే, ఇదే ఊగు, ఇదే బాగుంది, ఇదే బాగుందా? ఊపేనా? గట్టిగా అయితే ఊపాలంట ఫ్రెండ్స్ సంగీతాన్ని అయితే.
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, ఔ మల్లా ఔ మల్లా గీ చేతుల నిన్ను ముయ్యాల.
పట్టుకో, బిరుగు పట్టుకో, పడిపోతావు.
ఉయ్యాల ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, ఔ మల్లా మల్లా గీ చేతుల నిన్ను మొయ్యాల.
చాలా జాగ్రత్తగా, చాలా బాగుంది. అమ్మకడి బాబు, అమ్మకడి.
వద్దా? చాలు చాలు. ఇంకా ఉయ్యాలైతే ఊగి ఇంక అయిపోయింది, ఇంకా జారుతుందంట. ఇంకా ఇది బాగలేదా? ఇది బాగుందమ్మా, నా ఇట్నే అది వద్దురా. ఇది ఒకసారి జారు రా, కూర్చో. చూడండి ఫ్రెండ్స్, ఆ సంగీత ఒకటి కాదు, ఇక్కడ ఎన్ని ఉండవు, ఇంకా ఎన్ని అయితే ఉన్నాయో ఇంకా అన్నిట్ల మీద అయితే ఇంకా తను ఎక్కాల్సిందే, జారాల్సిందే. లే పైకి లే, బాగలేదు ఇది, బాగలేదు కదా. వేరే దానికి మనరా, ఆడొకటి ఉంది దీనికి. ఈ పక్కకి రా, ఈ పక్కకి రా, ఎండ పెడుతుందా, ఈ పక్కకి అయితే రా. అదే ఇంకెక్కడి నుంచి ఎక్కాల. కూర్చోడా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా ఉంటాను, బాయ్. ఇక్కడి నుంచి అయితే ఇంకా నేను టైం అయితే ఇంకా మధ్యాహ్నం ఒంటి గంట అయితే అవుతుంది, ఇంకా నేను ఇంటికైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.